మెగాస్టార్ గాడ్ ఫాదర్ గా గర్జించే పనిలో ఉన్నాడు. ఫస్ట్ లుక్ తో ఫిలిం టీమ్ మెగా ఫ్యాన్స్ కి ఆల్రెడీ కిక్ ఇచ్చేస్తోంది. ఇంతలో సీన్ లోకి శృతి హాసన్ రాగానే రకుల్ తో సై అనేశాడు నటసింహం బాలయ్య. ఇలా సీనియర్ స్టార్లు కూడా ఈ వీక్ కిక్కిచ్చేంతగా కొత్త అప్డేట్స్ తో ఫ్యాన్స్ హార్ట్ బీట్ పెంచేశారు.
Godfather first look తో షాక్ అంటూ సందడి పెంచేశాడు చిరు. ఇక ఆగస్టు 15th కి ఈ మూవీ టీమ్ ట్రైలర్ ని లాంచ్ చేయబోతోంది. బాలీవుడ్ స్టైల్లో సినిమా విడుదలకు 2 నెలల ముందే ట్రైలర్ ని వదలబోతోంది. మెగాస్టార్ Chiranjeevi తో బాబీ తీస్తున్న మూవీ వాల్తేరు వీరయ్య. ఇందులో శృతి హాసన్ హీరోయిన్ గా చేయబోతోంది. ఆల్రెడీ బాలయ్యతో ప్రభాస్ తో సినిమా చేస్తున్న తను చిరుతో కలిసి చిందేసే టైం వచ్చేస్తుంది. కొత్త స్కెడ్యూల్ షురూ కాబోతోంది. బాలయ్య ప్రెజెంట్ శృతి హాసన్ తో కలిసి సినిమా చేస్తున్నాడు. త్వరలో రకుల్ తో జోడీ కట్టబోతున్నాడు. అనిల్ రావిపూడి మేకింగ్ లో బాలయ్య చేసే ప్రయోగంలో రకులే హీరోయిన్ అంటున్నారు. శ్రీలీలకు తండ్రిగా 55 ఏళ్ల వ్యక్తిగా కనిపించే బాలయ్య సరసన మెరవబోతుందట రకుల్. కళ్యాణ్ రామ్ హీరోగా తెరకెక్కిన మూవీ బింబసార. ఈ సినిమా కొత్త ప్రోమోతో షాక్ ఇచ్చింది ఫిల్మ్ టీమ్. ఇక ఈ సినిమాను 5 భాషల్లో విడుదల చేస్తూ ప్రమోషన్లో ఎమోషన్ పెంచే పనిలో ఉంది సినిమా టీం. నాగచైతన్య ఇప్పుడు డైరెక్టర్ పరశురామ్కి షాక్ ఇచ్చాడు. సర్కార్ వారి పాట ఛాన్స్ వచ్చినప్పుడు చైనీ పక్కన పెట్టిన పరశురామ్ని ఇప్పుడు తను పక్కన పెట్టేశాడట చైతన్య. వెంకట ప్రభుతో సినిమా తర్వాతే పరశురామ్ మూవీ అంటున్నాడట నాగచైతన్య.